హాయ్ అండి, welcome to UG academy. DSCపై ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం కోసం వెంటనే UG ACADEMY subscribe చేసుకోండి. ఈరోజు పేపర్లో ముఖ్యమైన వార్తలు మూడు ఉన్నాయండి. SC వర్గీకరణ నివేదికపై అధ్యయనానికి మంత్రుల కమిటీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జనాభా ప్రాతిపదికన మాదిగలకు 1.8, మాలలకు 10% రిజర్వేషన్ ఇవ్వాలని మాల సంఘ నాయకులు కోరుతున్నారు. అలాగే జిల్లా ప్రాతిపదికన వర్గీకరణ వద్దు అంటూ మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు కోరడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ SC వర్గీకరణ నివేదికను అధ్యయనం చేయడం కోసమని ఐదుగురు మంత్రులతో 13/3/2025న ఒక మంత్రుల స్థాయి కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ నివేదికను నిశితంగా పరిశీలించి తగు సూచనలు చేస్తుంది. ఇందులో మొత్తం ఐదుగురు మంత్రులు ఉన్నారండి. చూసుకుంటే శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి, second Vangalapudi Anitha, third BC Janardhan Reddy, fourth Nadendla Manohar, fifth Satyakumar Yadav. ఈ ఐదుగురు ఈ SC వర్గీకరణ నివేదికను నిశితంగా పరిశీలించి గవర్నమెంట్కి తగు సూచనలు చేస్తారండి. అయితే ఇందులో గవర్నమెంట్ అనేది ఎక్కడ కూడా ఏ డేట్ వరకు తమ నివేదికను ఇవ్వాలనేది మెన్షన్ చేయలేదు. ఈ ఫోర్త్ పాయింట్ చూసుకుంటే, the group of ministers shall submit their suggestions, observations, recommendations to the government at the earliest. అంటే వీలైనంత వేగంగా తమ నివేదికను అందించాలని గవర్నమెంట్ చెప్పిందండి. సో వీళ్ళు నివేదిక ఇచ్చిన తర్వాత మాత్రమే మనకి DSC notification వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈనాడు పేపర్లో జిల్లా ప్రాతిపదికన వర్గీకరణ వద్దు అంటూ మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ కోరడం జరిగింది. జిల్లా యూనిట్గా SC వర్గీకరణ అమలు చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. ఇది ఆర్టికల్ 371Dకి విరుద్ధం. న్యాయ సమస్యలు ఉత్పన్నమైతే మాదిగల పోరాటం వృధా అవుతుంది. దీనిపై ముఖ్యమంత్రి దృష్టి సారించాలి, న్యాయం చేయాలి. ప్రభుత్వం మరోసారి న్యాయ నిపుణుల సలహా తీసుకోవాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ కోరారు. గుంటూరులో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో వర్గీకరణ అమలైతే దేశంలోనే దాన్ని అమలు చేసిన తొలి వ్యక్తిగా సీఎం చంద్రబాబుకు ఘనత దక్కుతుంది. మంత్రివర్గ ఉపసంఘం ఈ అంశంపై దృష్టి సారించాలి అని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు కోరడం జరిగిందండి. ఇంకో వార్త ఈరోజు రావడం జరిగింది. జనాభా ప్రాతిపదికన మాదిగలకు 1.8, మాలలకు 10% రిజర్వేషన్ ఇవ్వాలి. ఏకసభ్య కమిషన్ మాదిగలకు 6.5, మాలలకు 7.5% ఇవ్వాలని ప్రతిపాదించడాన్ని ఖండిస్తున్నామని మాల సంఘ నేతలు చెప్పడం జరిగింది. జనాభా ప్రాతిపదికన మాదిగలకు 1.8%, మాలలకు 10% రిజర్వేషన్ రావాలి. SC వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ రెల్లి కులానికి 1%, మాదిగలకు 6.5%, మాలలకు 7.5% ఉప రిజర్వేషన్లు ప్రతిపాదించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మాల సంఘ నేతలు తెలపడం జరిగింది. అది ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ మంత్రుల స్థాయి కమిటీ అనేది ఈ SC వర్గీకరణ నివేదిక అనేది నిశ్చితంగా పరిశీలించి తమ నివేదికను ప్రభుత్వానికి సమర్పించాలి. అయితే అది ఎప్పటికి ఇవ్వాలి అనేది ఒక టైం లైన్ లేదు. వీలైనంత వేగంగా ప్రభుత్వానికి సబ్మిట్ చేయాలి అనేది ఆ ఆర్డర్స్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ వర్గీకరణకు ఇటు మాల సంఘ నాయకులు, అటు మాదిగ సంఘ నాయకులు ఇద్దరు కూడా ఏకీభవించాలి. ఆ తర్వాత చట్టంగా మారుతుంది. ఆ చట్టంగా మారిన తర్వాత మాత్రమే మనకి ప్రభుత్వం నోటిఫికేషన్, ఉద్యోగ నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఉంది. సో ఈ విద్యా సంవత్సరానికి DSC భర్తీ అనేది దాదాపు కాకపోవచ్చు.
DSC కోసం మరింత సమాచారం కోసం వెంటనే UG ACADEMY subscribe చేసుకోండి.